హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను చల్ల చల్లని muskmelon juice అయితే చూపించబోతున్నాను. ఈ వేసవిలో ఒక గ్లాస్ తాగారంటే నీరసాన్ని తగ్గించి తక్షణ శక్తిని అందిస్తుంది. దీనిని తయారు చేయడం కోసం ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యాన్ని ఒక బౌల్లోకి వేసి శుభ్రంగా కడిగి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల సగ్గుబియ్యం అనేది తొందరగా ఉడికిపోతాయి. మీరు డైరెక్ట్గా కూడా ఉడికించుకోవచ్చు, కాకపోతే ఉడికించుకోవడానికి టైం పడుతుంది. ఇప్పుడు వేరొక బౌల్లోకి ఒక స్పూను సబ్జా గింజలు వేసి ఆ బౌల్ నిండుగా నీళ్లు పోసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కర్బూజాని తీసుకోవాలి. నేను ఇక్కడ ఈ జ్యూస్ కోసం సగం కర్బూజానే వాడుతున్నాను. దీన్ని కట్ చేసుకొని ఇందులో ఉన్న విత్తనాలను తీసి పక్కన పెట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ పండు ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసుకొని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసి స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి 2 కప్పుల పాలను వేసుకొని వేడి చేయాలి. ఈలోగా ఒక గిన్నెలోకి 2 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకొని అందులోకి తగినన్ని నీళ్లు పోసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు పాలు చక్కగా వేడయ్యాయి కదా, ఇందులో మనం కలిపెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని వేసుకొని వెంటనే స్పూన్తో కలుపుకోవాలి. ఇది మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి, లేదంటే ఉండ కట్టేస్తుంది. ఇలా కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూస్తున్నారుగా, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇందులో పావు కప్పు మిల్క్ మేడ్ వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోండి, లేదంటే ఈ ప్లేస్లో మీరు షుగర్ వేసుకోండి. నేను ఇక్కడ షుగర్ వాడట్లేదు, ఓన్లీ మిల్క్ మేడ్ ఒకటే స్వీట్నెస్కి సరిపోతుంది. మీరు మిల్క్ మేడ్ వద్దనుకుంటే ఇక్కడ షుగర్ వేసుకోవాలి. అది వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న కర్బూజా జ్యూస్ని అయితే వేసుకొని ఒక మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల వరకు దీనిని ఉడికించుకోవాలి. దీనిని ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉడికించుకోవాలి, లేదంటే అడుగంటుతుంది. ఇలా 10 నిమిషాలు ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టి దీనిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోగా ఒక స్టవ్ పైన గిన్నెలో నీళ్ళు పెట్టుకొని మనం సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా నీళ్ళు మరలుతున్నప్పుడు అందులో వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇవి ఉడకగానే సగ్గుబియ్యం అనేది నీళ్ళలో పైకి తేలుతూ వస్తాయి. చూస్తున్నారు కదా, ఇలా వచ్చేసిందంటే సగ్గుబియ్యం ఉడికినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం స్ట్రైనర్లోకి తీసుకోవాలి. ఇలా స్ట్రైనర్లోకి వేసుకోగానే దీంట్లో ఒక గ్లాసు చల్లనీళ్ళని అయితే వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల సగ్గుబియ్యంలో వేడి తగ్గి అవి ఓవర్ కుక్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ కస్టర్డ్ అయితే పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మనం సబ్జా గింజలు నానబెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఇందులో వేసుకొని ఈ మొత్తం అన్నీ కలిసే విధంగా కలుపుకొని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్ల చల్లగా ఈ జ్యూస్ అయితే రెడీ అయిపోతుంది. మనం ఈ ఎండలో బయట నుంచి ఇంటికి వచ్చాక ఒక గ్లాస్ ఈ జ్యూస్ తాగామనుకోండి, నీరసం తగ్గి వెంటనే మనకు శక్తి అనేది వస్తుంది. ఈరోజు చేసిన ఈ జ్యూస్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మీకు ఇది కానీ నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి.